సుందరాయ శుభాంకాయ మంగళాయ మహోజసే శ్రీ నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ శ్రీంహస్వామి వారి సన్నిధానంలో శ్రావణ శుద్ధ త్రయోదశి శనివారం పూర్వాషాఢ నక్షత్రం ఆగస్టు పదిహేడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధనం రాతర ఆరాధనల్లో భాగస్వాములు కాగోరు వారు దాని తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణ మనుషారాయణ దివ్య బృంద సేవాకారం అంతరం దొంగ సేవ దుమ్ము సేవా సమయంలో చతుర్వేద పారాయణ శ్రీరామాయణం భారత భాగవం కృష్ణపురాణం క్షేత్రమహం మహప్రాణం శ్రీభాషం భగవద్ విషయం మొదలైన గ్రంథాలని పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగ నివేదం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాస్తం క్షేత్రి తీర్థం వినియోగం అయిన తర్వాత చుట్ట సన్నిధిలో మంగళాశాస్తాం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్తామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరెంట్ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా రుసుము చెందించి సంప్రదాయ సధారణతో ప్రతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం మహా నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మూలన చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుం చేయించి సంప్రదాయ వృద్ధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ఈ ఈనాటి కార్యక్రమం సుసపన్నమవుతుంది